పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల అంటేనే గుర్తొచ్చేది అందరికి వెంకటేశ్వర దర్శనం తర్వాత గుర్తొచ్చేది మహాప్రసాదం లడ్డు దర్శనం దొరకపోయినా ఒక లడ్డు తిప్పి చాలు వాళ్ళ ఊర్లకు వెళ్లి భక్తులకు పంచేది ఆనవాయిత్య ఉంటుంది అలాంటి లడ్డులో జగన్మోహన్ రెడ్డి అంటే బ్యాచ్ ప్రకృతి పడి గత ప్రభుత్వంలో మూడు వందల ఇరవై రూపాయలు కల నాసి రకం నీరు వాడి ఆ నీ ద్వారా అప్పట్లో లడ్డు చెడిపోయేది కానీ రెండో పైన ఉండేది కాదు అసలు లడ్డు రుచుండేది కాదు ఏమని విచారిస్తే టీడీటి కొత్త ప్రభుత్వం బాగానే విచారిస్తే ఆ లడ్డులో జంతువుల మాంసపు ఆయిల్ తో చేశారని చెప్పి కూడా ల్యాబ్ రిపోర్ట్ రావడంతో ఆ విషయాన్ని సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి గారు చెప్పడంతో మొత్తం దేశం రాష్ట్రం ప్రజలందరూ కూడా హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా అందరూ ఒక్కసారిగా అందరూ అన్ని మతాలు ఉల్లిక్కి పడ్డారు ఎందుకంటే గతంలో రథాలు కాల్చేశారు గుళ్ళ దేవులు తలలు చేశారు గుళ్లలో అప్రవేత్తం చేశారు సాక్షాత్వం తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్ర పుణ్యతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఈ లడ్డు వడ ఇంకా అనేక ప్రసాదాల్లో కూడా అలాంటి నీ వినియోగించినట్టు ఎంత బాధాకరించండి గత ప్రభుత్వంలోనే ఎండో మేటిగానండి ఒక బోర్డు మెంబర్ కూడా వ్యతిరేకించారు టీటీడీ వెంకటేశ్వర స్వామి దగ్గర మాత్రం మంచి గీ వాడదాం దేశీ నెయ్యి వాడదాం అని చెప్పినా కూడా ఈ ధర్మారెడ్డి రవి సుబ్బారెడ్డి కర్మాకరెడ్డి పట్టించుకోకుండా వాళ్ళు మేము చెప్పిందే చేయాలి ఎందుకంటే అక్కడ ఉన్న అధికారులందరూ అందరూ కూడా వేరే మతస్థులు ఆ విషయం గతంలో కూడా చెప్పాం వీళ్ళు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అంటే కూడా అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడు విజిలెన్స్ ఎక్కువగా జరుగుతోంది మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి అరెస్ట్ చేయాలి ఆయనతో పాటు టీటీడీ రెండు ఇద్దరు ఇద్దరు చైర్మన్ ని ధర్మారెడ్డి ఈవోను కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే అప్పుడే నిజమైన భక్తులు సంతోషం కలుగుతుంది అరెస్ట్ చేయకపోతే ఈ కుట్ర కుట్రజలిని భావిస్తారు అరెస్ట్ చేసే వరకు జనసేన పార్టీ పోరాడుతూనే ఉంటుంది